హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు కలెక్షన్లో కూడా మీకు full Banaras, pure Banaras and bridal collection అనమాట. సో ఇప్పుడు ఫస్ట్ మీకు చూపిస్తున్నటువంటి శారీ వచ్చేసి ప్యూర్ జార్జెట్ శారీ అయితే వస్తుందండి. మెటీరియల్ వచ్చేసి ప్యూర్ జార్జెట్ అయితే వస్తుంది. సో మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్లో శారీ అండి. సో ఇది పళ్ళు కాన్సెప్ట్ అయితే వస్తుంది. శారీకి వచ్చేసి పళ్ళు వచ్చేస్తుంది. అండ్ బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చేసి మీకు ప్లెయిన్ బ్లౌజ్ అయితే ఇస్తాడండి. ఇది బ్లౌజు, హ్యాండ్కి ఇలాగ బోర్డర్ కాంబినేషన్ కూడా వస్తుంది శారీలో వచ్చేసి. ఓకే, ఒక రేడియం గ్రీన్ లాగా వస్తుంది అనమాట. గ్రీన్ షేడ్ కూడా మనకి రేడియం గ్రీన్ షేడ్ అయితే వస్తుంది. అండ్ జస్ట్ ఓన్లీ 2800 అండి శారీ కాస్ట్ వచ్చేసి. అలాగే నెక్స్ట్ వన్ అండి, మరొక బ్యూటిఫుల్ శారీ అండి. సో ఈ విధంగా వస్తుంది శారీ వచ్చేసి. సో ఎంత బాగుందో చూడండి. జార్జెట్ అండి, pure georgette madam. So extraordinary combinations, designs అయితే మాత్రం సూపర్ ఉన్నాయి చూడండి. Mustard yellow combination, multi Meena design అయితే వస్తుంది. అండ్ పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి ఇదిగోండి, ఈ విధమైన పళ్ళు అయితే వస్తుంది ఈ శారీలో వచ్చేసి. ఓకే, టోటల్ శారీ అయితే మాత్రం హైలైట్. ఇందులో బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చేసి మనకి ఇలాగా బుటీస్ లాగా ఇచ్చాడండి. బ్లౌజ్ వచ్చేసి బుటీస్ డిజైన్స్తో మనకి బ్లౌజ్ అయితే వస్తుంది. 2800 అండి శారీ ప్రైస్ వచ్చేసి. మరొక డిఫరెంట్ డిజైన్ అండి. చూడండి, ఇలా మనకి సూపర్ ఉంది, హెవీ డిజైన్ కాన్సెప్ట్. ఇది కూడా మీకు జార్జెట్ వస్తుంది. జార్జెట్ ప్లస్ ఆర్గాంజా రెండు మిక్సప్ లాగా వస్తుందండి ఫ్యాబ్రిక్. ఈ మధ్యలో వచ్చేది ఆర్గాంజా అనమాట. Total falling and light weight concept. So ఇదిగోండి, డిజైన్ అయితే ఈ విధమైన డిజైన్ అయితే వస్తుందండి. ఎక్స్ట్రాడినరీ అండి. శారీ అయితే మాత్రం నెంబర్ 1 ఉంది. పేస్టల్ షేడ్ అయితే వస్తుంది మ్యామ్. జస్ట్ ఓన్లీ 2800లోనే మనకి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. అండ్ దీనికి వచ్చినటువంటి బ్లౌజ్ ఇలా వస్తుంది మ్యామ్. ఇది బ్లౌజ్ కాన్సెప్ట్. ఇలా మనకి స్ట్రైట్ లైన్స్ డిజైన్స్తో మనకి బ్లౌజ్ కాన్సెప్ట్ అనేది ఇచ్చేస్తాడు. టోటల్ శారీ వైజ్ అయితే మాత్రం నెంబర్ 1 ఉంది. మరొక బ్యూటిఫుల్ కాంబినేషన్ అనమాట. So navy blue colour combination అండి. సో ఆల్ ఓవర్ మనకి హెవీ డిజైన్ కాన్సెప్ట్ వస్తుంది. మొత్తం వీవింగ్ కాన్సెప్ట్. ఈ మధ్యలో ఉండేటువంటిది ఏదైనా సరే మొత్తం వీవింగ్ కాన్సెప్ట్ వస్తుంది. బ్లూ, నావీ బ్లూ వస్తుంది. కాంట్రాస్ట్ పింక్ కాంబినేషన్లో పళ్ళు కూడా చాలా హైలైట్ అండ్ ఎక్స్ట్రాడినరీ కాంబినేషన్ అయితే ఉంది. అండ్ అలాగే బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, ప్లెయిన్ వస్తుంది. ఇలాగా హ్యాండ్కి బోర్డర్ కంపల్సరీగా వస్తుంది మ్యామ్ ప్రతి చీరకు కూడా. ఇదిగోండి, హ్యాండ్కి వచ్చేసి బోర్డర్ పార్టీ లాగా ఫుల్ షైనింగ్ వస్తుంది. సో మష్రూ గాజీ అయితే వస్తుంది. మెటీరియల్ వచ్చేసి జస్ట్ ఓన్లీ 2899 అండి శారీ కాస్ట్. సో ఇవన్నీ కూడా ఏంటంటే డిజైనర్ వేర్ కాన్సెప్ట్ అనమాట. మీ దగ్గర తప్ప మళ్ళీ ఇంకొక వేరే వ్యక్తి దగ్గర అసలు శారీ ఉండదండి. ఈ డిజైన్, ఈ మోడల్ అయితే దొరకదనమాట. సో స్పెషల్ అట్రాక్షన్స్ అనమాట ఇవన్నీ కూడా. మరొక డిజైన్ అండి. ఇది కూడా అసలు ఎంత బాగుందో కాంబినేషన్ చూడండి. Mustard yellow and wine shade అండి. సో చాలా డిఫరెంట్గా ఉంది కలర్ కాంబినేషన్ వచ్చేసి మీకు. ఇది కూడా మష్రూ గాజీ అయితే వస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి సూపర్ అండి. బయట మీరు మినిమంలో మినిమం 8000 పెట్టాలండి ఈ శారీస్ వచ్చేసి. ప్యూర్ బనారసీ శారీస్ అండి. ఓకే, సో చాలా అంటే చాలా బాగుంటుంది. మనం ఏంటంటే ఫ్రెష్ మిక్స్లు అండ్ సెకండ్స్లో అలా తీసుకొస్తూ ఉంటాం కాబట్టి మన దగ్గర ఈ ప్రైజెస్ అనమాట. ఓకేనా? సో ఇలా ఉంటుంది. ఇదేమో పళ్ళు కాన్సెప్ట్ అయితే ఇచ్చేస్తాడు. బ్లౌజ్ అనేది ఇదిగోండి ఇలా వస్తుంది. ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్కి వచ్చేసి బోర్డర్ పార్ట్ అయితే వస్తుందండి. అండ్ ఈ శారీ కాస్ట్ కూడా 2800కే వచ్చేస్తుంది మా. ఫుల్ బ్రైడల్, మస్టర్డ్ ఎల్లోకి వైన్ షేడ్లో అయితే ఉంది.
మరొక డిఫరెంట్ అట్రాక్షన్ డిజైన్ అనమాట. ఇది కూడా చూడండి, టోటల్ ఎంటైర్ లుక్ అయితే మనకి ఈ విధంగా ఉంటుంది. శారీ మష్రూ వస్తుందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి మష్రూ గాజీ సాటిన్ అనమాట. సో డిజైన్ వైజ్గా కూడా మనం చూడొచ్చు, ఎక్స్ట్రాడినరీ డిఫరెంట్ కాన్సెప్ట్ ఉన్నటువంటి డిజైన్ అయితే వస్తుంది. అండ్ పళ్ళు కూడా ఫుల్ షైనింగ్తో ఉంటుందండి. చూడండి ఎంత బాగా ఇచ్చాడో పళ్ళు కాన్సెప్ట్. శారీ కలర్ కూడా డీసెంట్గా ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇలా వస్తుంది. ప్లెయిన్ బ్లౌజే ఇచ్చేస్తాడు మ్యామ్ ఈ శారీ కూడా. అండ్ జస్ట్ ఓన్లీ 2800 అండి ఈ శారీ కాస్ట్ కూడా. మరొక డిఫరెంట్ కలర్ అండి. సో ఈ షేడ్స్ అన్నీ కూడా మనకి అసలు దొరకవు, తొందరగా రావు కూడా కలర్ కాంబినేషన్స్. చూడండి, ఇది నావీ బ్లూ కాంట్రాస్ట్, ఇది ఒక డిఫరెంట్ షేడ్ అయితే వస్తుంది. స్లేట్ కలరు ఏదో సంథింగ్ అంటారనమాట ఆ కలరు. చూడండి ఎంత యూనిక్గా ఉన్నాయో డిజైన్స్ కానీ కలర్స్ కానీ. అండ్ ఇది పళ్ళు ఇస్తాడండి. అండ్ బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చేసి మీకు ప్లెయినే వచ్చేస్తుంది. ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది. హ్యాండ్కి బోర్డర్ అయితే వస్తుంది. ఇలాగ హ్యాండ్కి బోర్డర్ ఇస్తాడు. ఓకే, శారీ అయితే మాత్రం అల్టిమేట్ ఉంది. కలర్ అయితే మాత్రం డిఫరెంట్ షేడ్ అయితే ఉంది. జస్ట్ ఓన్లీ 2800కే వచ్చేస్తుంది. మరొక శారీ రెడ్ కలర్ అండి. ఫుల్ బ్రైడల్, అసలు ఎంత లుక్ ఉందో చూసారా. రెడ్ కలర్లో కూడా మనకి మష్రూ గాజీ అయితే వస్తుంది ఫ్యాబ్రిక్. సూపర్ డూపర్ ఉంది శారీ అయితే. డిజైన్ కూడా హెవీ బ్రైడల్ లుక్ అయితే ఉంటుందండి. చూసారు కదా ఎంత బాగా ఇచ్చాడో శారీ యొక్క డిజైన్. మొత్తం జరీతో వస్తుంది. గోల్డ్ జరీ వీవింగ్తో మనకి డిజైన్ అంతా కూడా చూడొచ్చు. బ్యాక్ సైడ్ కూడా మనం జరీ అనేది చూసుకోవచ్చు, ఇలా వస్తుంది. అండ్ పళ్ళు వచ్చేసి ఇదిగోండి. సో ఇంత హెవీతో ఉండేటువంటి పళ్ళు కాన్సెప్ట్ ఇచ్చేస్తాడండి. అలాగే బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేస్తుంది, హ్యాండ్కి బార్డర్ వస్తుంది. ఇది కూడా అంతే 2800కి మనకి అవైలబుల్గా ఉన్నాయి.